విజయవాడ నగరంలో చిట్టి నగర్ లో పుల్లేటికుర్తి వారి కళ్యాణ మండపంలో జరిగిన విశ్వ బ్రాహ్మణుల రాష్ట్ర స్థాయి ఆంధ్రప్రదేశ్ విశ్వ బ్రాహ్మణ సంఘం రిజిస్టార్ నెంబర్ ఐదు వందల అరవై మూడు బార్ డెబ్బై మూడుగా ఉన్న సంఘము యొక్క విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశము రాష్ట్రాధికతో గుండా ప్రధాన కార్యదర్శి గణనరు రాష్ట్ర క్రమశిక్షణ సంఘం కమిటీ చైర్మన్ బ్రహ్మశ్రీ మేడపి ప్రసాద్ గారు అధ్యక్షతన రాష్ట్ర నిరి ఎనిమిది ఆరు తొమ్మిది ఒకటి ఎనిమిది సున్నా సంఘ గౌరవ అధ్యక్షులు మాజీ విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ అయిన బ్రహ్మశ్రీ తోలేటి శ్రీకాంత్ గారు, రాష్ట్ర సంఘ మాజీ ప్రధాన కార్యదర్శి బ్రహ్మశ్రీ నాగులకొండ ఆశ్లేషాచారి గారు, రాష్ట్ర సంఘ వర్కింగ్ కమిటీ చైర్మన్ బ్రహ్మశ్రీ బోదులపాటి ఉమామహేశ్వరరావు గారు, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు బ్రహ్మశ్రీ రాయల రాము గారు, జీకే ఆనంద్ గారు, మహిళా సంఘము రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి కల్లూరి శ్రీవారి, రాష్ట్ర యువజన సంఘం నాయకులు బ్రహ్మశ్రీ ఇలపాక శివప్రసాద్, అలాగే ఇరవై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు తదితర సంఘ పెద్దలు నాయకులు సమక్షంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో రాష్ట్ర సంఘమునకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ సరైన పద్ధతిలో చేయకుండా రాష్ట్ర సంఘ బయలను అతిక్రమించి సొంత పోకడాలతో జాతి అభ్యున్నతికి సహకరించకుండా పనిచేస్తూ సంఘ పెద్దల నిర్ణయాలను, సంఘ క్రమశిక్షణ, సంఘ సూచనలను ఎంతమాత్రం గౌరవించకుండా, ఎవరి అనుమతులు లేకుండా, కనీసం కమిటీల అనుమతులు లేకుండా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క నామినేటెడ్ రాష్ట్ర కమిటీని సభ మెజార్టీ సభ్యులు అనుమతితో సంఘ బయలును అనుసరిస్తూ రాష్ట్ర కమిటీని పూర్తిగా రద్దు చేయడం జరిగింది.
సోదరిమణులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ నెల తొమ్మిదో తారీఖున చిట్టినగర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసింది. ఈ యొక్క కార్య కార్యవర్గ సమావేశానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఒక్క జిల్లాలు, ఇరవై ఆరు జిల్లాలకు కానీ ఇరవై ఒక్క జిల్లాలు పాల్గొనడం జరిగింది. మిగతా దానికి సంబంధించినటువంటి కమిటీలన్నీ కూడా పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలోకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే సీనియర్ నాయకులు, పెద్దలు ఉన్నారో ఈ కార్యక్రమానికి సంబంధించిన వారు, వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. మిగతా కొంతమంది నాయకులు, జిల్లా నాయకులు ఫోన్లో వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయం తెలియజేయడం జరిగింది. విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మేము ఏర్పడినటువంటి, మాకు అప్పచెప్పినటువంటి అప్పుడు తాత్కాలిక కమిటీ అయితే ఏమన్నా అడక్ కమిటీ అయితే ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి కమిటీ ఏదైతే అప్పచెప్పారో పెద్దలు, మరి గౌరవనీయులు బంగారు వెంకటేశ్వర్లు గారు, నాగులకొండ అశ్లేష గారి ద్వారా మరి ఇదే ప్రెస్ క్లబ్లో మేము ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు ఏ పని చేయలేకుండా, సంఘానికి వ్యతిరేకంగా, సంఘ సభ్యులకు తెలియకుండా తనకు వచ్చినట్టు నియంత్రణ పోకడ పోతూ అనేక సమస్యలను సృష్టిస్తూ, రాష్ట్రంలో సమస్య పరిష్కారం చేయాల్సినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు సమస్యను సృష్టిస్తూ ఆ సమస్యను గాలిలో వదిలేసి దాని దాని తర్వాత సమస్య మీద సమస్య పెంచుకుంటూ పోతూ అనేక సమస్యలకు కారణమయ్యి రాష్ట్ర సంఘాన్ని నిర్వీర్యం చేస్తున్న తరుణంలో ఆ ఒక వ్యక్తుల్ని ఎవరికీ తెలియకుండా సంఘ బైలాలను అనుసరించి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం బైలా ఏదైతే ఉందో ఈ బైలాలను అనుసరించి అతను ప్రవర్తించకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యుల్ని, కమిటీలు అందరినీ కూడా రద్దు చేస్తున్నటువంటి వ్యక్తి. మరి అతనికి తొమ్మిదో తారీఖున మేము ఇచ్చినటువంటి మీటింగ్లో అతను నోటీస్ కూడా మేము వారికి షోకాజ్ నోటీస్ కూడా ఇష్యూ చేయడం అయింది. పదో తారీఖున రెండో తారీఖు పదో పదో తారీఖు రెండో నెల ఇరవై ఐదో తారీఖున కూడా నోటీస్ పంపించడం జరిగింది, షోకాజ్ నోటీస్. ఆ నోటీస్ సారాంశం ఏంటంటే మీరు సంఘానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎందుకు తొలగించకూడదని చెప్పి నోటీస్ ఇస్తే దానికి కూడా సమాధానం లేకుండా పోయింది. కాబట్టి ఏదైతే మా యొక్క సంఘ బైలా ఉందో ఈ బైలా ఇదిగోండి చూసుకోండి ఇక్కడ ఉంది. ఈ బైలా ప్రకారం రాష్ట్ర అధ్యక్షులు తొలగించే అధికారం రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం విస్తృత స్థాయి సమావేశానికి ఆ వచ్చిన వారిని మెజార్టీతో తొలగించేస్తే ఇందులో ఉంది. కాబట్టి ఈ సంఘ బైలాను అనుసరించి ఆ రోజు వచ్చినటువంటి ఆ యొక్క రాష్ట్ర అధ్యక్షుని తొలగిస్తూ ఆ రాష్ట్ర కమిటీని కూడా మేము ఆ రోజు మొత్తంగా టోటల్గా వచ్చిన జిల్లా అధ్యక్షులు రద్దు చేయడం జరిగింది. రద్దు చేస్తూ ఏకగ్రీవ తీర్మానం వచ్చిన వాళ్ళందరూ కూడా ఏకగ్రీవ తీర్మానం ఏంటంటే కొత్త గవర్నమెంట్ వచ్చింది, నూతనంగా వచ్చింది, మళ్ళీ నూతన అధ్యక్ష కార్యదర్శులు ఉండాలి కాబట్టి నూతనంగా రావాలి కాబట్టి ఎలక్షన్ జరిపించండి, ఒకే మాట ఒకే నిదానంతో ఎలక్షన్ జరిపించాలని, అలాగే రాబోయే రోజుల్లో.